కార్మికుడు సంతకం పెడితేనే కట్ చేశారా? ఐదు సంఘాలు ఉన్నప్పుడు ఐదు సంఘాలు ఒప్పుకుంటే కట్ చేశారు. ఆ తర్వాత ఎన్నికలైన తర్వాత గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఒప్పుకుంటే కట్ చేశారు. అదే పద్ధతి ఉంటుంది. కానీ ఇలా కార్మికులు తప్పుదారి పట్టడానికి ఒక ఆయనేమో సింగరేణి కార్మికుల జీతం ఎందుకు ఇస్తారని, ఒక ఆయనేమో కార్మికుడు సంతకం లేకుండా ఎట్టిస్తారని చెప్పడం మొదలుపెట్టారు. అయితే మేము ఈసారి ఒక అవకాశం వచ్చింది, లాభాల వాటా వస్తుంది కాబట్టి ముఖ్యమంత్రితోటి సింగరేణి సిఎండ్ఎండితో కూడా మాట్లాడి మా కార్మికుల జీతం నుంచి కట్ చేయకండి, కంపెనీకి వచ్చిన లాభాల్లో నుంచి ఆ డబ్బుని అడ్జస్ట్మెంట్ చేయండి అంటే మేనేజ్మెంట్ ఒప్పుకున్నది. ఒప్పుకోవటం వల్ల ఇవాళ వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేయాలని ప్రయత్నం చేశారు. ఇవాళ కార్మికులకు అర్థమైంది కాబట్టి మళ్ళీ కార్మికులని తప్పుదారి పట్టడానికి ఈ లాభాల వాటా మీద మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ కార్మికులందరికీ అర్థమైంది. ఇవాళ ఏఐటీసీ మీద దుష్ప్రచారం చేయాలని అనుకున్నటువంటి సంఘాలు వాళ్ళ నిజస్వరూపం బట్టబయలైంది కార్మికుల ముందు. కాబట్టి ఇవాళ వాళ్ళు కూడా ఇతర కార్మిక సంఘాలు కూడా ఆలోచన చేయాలి. ఏఐటీసీని బలపరిస్తే మీరు బలపడరు, కానీ సింగరేణి కంపెనీకి లాభం జరుగుతుంది. ఇవాళ సింగరేణి కార్మికుల సమస్యల మీద యాజమాన్యం మెడలు వంచాలంటే ఒకవేళ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు చెప్తే వినకపోతే అవసరమైతే అన్ని సంఘాలను కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలి. దానికి మీరు సిద్ధంగా ఉండండి. కానీ ఇవాళ ఏఐటీసీని దుష్ప్రచారం చేసి బలహీనపడతామని చూస్తే కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు మీ దుష్ట పన్నాగాలు మానుకోవాలని, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకి ఇరవై ఐదు సంవత్సరాలుగా లేనటువంటి హక్కుని ఇవాళ లాభాలలో కంపెనీకి వచ్చిన దాంట్లో నుంచి ఇవాళ ఐదు వేల రూపాయలు ఇప్పిస్తే ఇవాళ కొన్ని సంఘాలు తమ ఉనికి కోల్పోతాయని ఇలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. సరే, ఏదేమైనా ఇవాళ ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు గుర్తింపు సంఘం పత్రం తీసుకున్నాం. ఇవాళ యాజమాన్యం వచ్చే నెల స్ట్రక్చర్ మీటింగ్ పెడుతుంది. ఈ సమస్యలని యాజమాన్యం దృష్టి తీసుకుపోతాం. పరిష్కారం చేయకపోతే పోరాటానికైనా ఏఐటీసీ సిద్ధం ఉంటుంది తప్ప యాజమాన్యంతో గత కార్మిక సంఘాల్లాగా కుమ్ముక్కయ్యే పరిస్థితి ఉండదని, కార్మికులందరూ కూడా కార్మిక సంఘాల భేదం లేకుండా కలిసి రావాలని ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.